శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో రకాల ఉన్నతమైన జీవితాన్ని పొందాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి సందర్భంలో మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్కరి పేరు ప్రకారం ఒక్కొక్క నక్షత్రము, అదేవిధంగా ఆ నక్షత్రం ప్రకారం ఒక్కొక్క రాశిని తెలుసుకొని ఆ రాశ్యాధిపతి యొక్క పరిహారాల ద్వారా ఉన్నతమైన జీవితాన్ని పొందుతూ ఉండడాన్ని మనం గమనిస్తూ ఉంటాం. కానీ ప్రస్తుత కాలంలో మనం ఇప్పుడు చర్చనీయాంశం చేయవలసిన అంశం ఏంటంటే, శని భగవంతుడు రెట్రోగ్రేడ్ అవుతున్నాడు, అంటే వక్ర గమనంలో పయనించబోతున్నాడు. మనకు భూమి నుంచి చూసినప్పుడు శని భగవంతుడు వెనక్కు వస్తున్నట్లు, తిరోగమనం చెందినట్లు కనబడతాడు. కానీ వాస్తవానికి ఆయన వెనకకు రావడం అనేది జరగదు. కానీ ఆ తిరోగమనానికి సంబంధించిన కాలము మనకు 138 రోజుల కాలం ఉంటుంది. అంటే జూలై 13న స్టార్ట్ అయిన ఈ యొక్క తిరోగమనం నవంబర్ 28 ఇదే సంవత్సరం మరలా తన స్వస్థానానికి వెళ్ళడం అనేది జరుగుతుంది, పురోగమనానికి వెళ్ళడం జరుగుతుంది. అంటే గురువుగారు ఎన్నో గ్రహాలు మారుతూ ఉంటారు కదా, ప్రత్యేకంగా శని భగవంతుని గురించి మనం ఎందుకు అంత ప్రత్యేకంగా తెలుసుకోవాలి అని అంటే ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. ఎందుకంటే శని భగవంతుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారడానికి 2.5 సంవత్సరం పడుతుంది. అంటే ఆయన్ని మందగమనుడు అని కూడా అంటారు. అంటే నెమ్మదిగా కదిలే గ్రహం కాబట్టి ప్రతి 2.5 సంవత్సరానికి శని భగవంతుడు మారుతున్న స్థానంలో ఏ రాశిలోకైతే ప్రవేశిస్తాడో ఆ రాశి నుంచి ముందు రాశి వారికి వెనక రాశి వారికి ఏల్నాటి శని ప్రభావం అనేది ఉంటుంది. అదేవిధంగా జన్మలగ్నంలో ఉన్నప్పుడు లగ్న శని అని, చతుర్థంలో సంచరించేటప్పుడు అర్ధాష్టమ శని అని, సప్తమంలో సంచరించేటప్పుడు సప్తమ శని అని కానీ, అదేవిధంగా అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు అష్టమ శని గాను శని భగవంతుని యొక్క ఇబ్బందులు, ఆయన పెట్టే బాధలు రకరకాలుగా మనం అనుభవించి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ నవగ్రహాలలో అత్యంత ఆధిపత్యం ఉన్న గ్రహాన్ని కూడా మనం చెప్పుకునే అంశాలలో శని భగవంతునికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మనం అనుసరించే విధానాన్ని బట్టి, దైవానుగ్రహాన్ని బట్టి ఆయన అనుగ్రహంతో ఉన్నతమైన జీవితాన్ని పొందేదానికి కూడా అవకాశం ఉంది. కటిక దారిద్ర్యం అనుభవిస్తున్న ఒక పేదవాడు లేదా చెత్త కుప్పల్లో కాగితాలు ఏరుకునే ఒక పేదవాడు అపర కోటీశ్వరుడు అవ్వాలన్నా శని భగవంతుని అనుగ్రహమే కావాలి. అపర కోటీశ్వరుడైన వాడు కటిక దారిద్ర్యాన్ని అనుభవించే స్థితికి రావడానికి కారణము కూడా శని భగవంతుని వల్ల మాత్రమే జరుగుతుందనేది మనం తెలుసుకోవచ్చు.
ఈయన్ను న్యాయాధిపతిగా, ధర్మకార్యాచరణుడిగా కూడా మనకు జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తుంది. ఎవరైతే వారి వారి ధర్మాలను కట్టుబడి ఆచరిస్తూ ఉంటారో వారికి ఆయన ఎప్పుడూ కూడా ఆత్మీయుడు, అనుసరణీయుడు. వారి అనుకూలతకు సంబంధించిన ప్రతిదీ కూడా ఆయన అనుగ్రహించడం జరుగుతుంది. ఎవరైతే ధర్మాన్ని తప్పి ప్రవర్తిస్తారో వారికి పూర్వజన్మ కృతం పాపం అన్నట్లు చేసుకున్న ప్రతి కర్మను మరలా తిరిగి వాళ్ళు తెలుసుకొని అనుభవించేలా చేయగలిగిన సత్తా కలిగిన వాడు ఆ శని భగవంతుడు. అటువంటి శని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ముందు ప్రస్తుతము మీనరాశిలో సంచరిస్తున్న శని భగవంతుడు ఇదే సంవత్సరం 2025 మార్చి 29న మీనరాశిలోకి కుంభరాశి నుంచి ప్రవేశించడం జరిగింది. తిరోగమనంలో మనకు కుంభరాశిలో సంచరిస్తున్నట్లుగా గనక మనం గమనించినట్లయితే ప్రస్తుతం జరుగుతున్న కాలగమనంలో శని భగవంతుడు తిరోగమనానికి సంబంధించిన ఎటువంటి ఫలితాలు ఇస్తాడో మనం తెలుసుకుందాం. ప్రతి 30 సంవత్సరాలకు అదే రాశిలో సంచరిస్తూ ఉంటాడు. అంటే ప్రస్తుత కాలంలో తిరోగమనంలో కుంభరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. అంటే ఏల్నాటి శని ప్రకారం ప్రస్తుతము కుంభరాశి వారు మరియు మీనరాశి వారు, అదేవిధంగా మేషరాశి వారు ఎదుర్కొంటూ ఉన్నారు. ప్రత్యేకంగా మీనరాశి నుంచి తిరోగమనంలో కుంభరాశిలోకి సంచరించే విధంగా ఇంతకుముందు 30 సంవత్సరాల క్రితం వెనక్కి గనక మనం వెళ్ళినట్లయితే, ఉదాహరణకు ప్రతి 29 సంవత్సరాల 5 నెలలకు ఈ శని భగవంతుడు తిరోగమనం చెందడం జరుగుతుంది. ప్రస్తుత కాలంలో జూలై 13 నుంచి నవంబర్ 28 వరకు ఇదే 2025 సంవత్సరంలో తిరోగమనం చెందుతున్న సమయం. 1993లో కూడా ఇదే ప్రకారం జరగడం జరిగింది. అయితే మనము ఇప్పుడు జరగబోయే విషయాల గురించి మనం తెలుసుకోవాలంటే 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి ఆ సమయంలో జరిగిన కొన్ని పరిస్థితులను కనుక మనం గమనించినట్లయితే ప్రస్తుత కాలంలో మనం జాగ్రత్త పడి ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. 1993లో ఈ యొక్క శని భగవంతుడు మీనరాశి నుంచి కుంభరాశిలోకి తిరోగమనం చెందే సందర్భంలో జరిగిన విపత్తుల గురించి మనం కొన్ని చర్చించుకుందాం. 1993లో ప్రత్యేకంగా బాబ్రీ మసీదుకు సంబంధించిన కూల్చివేతకు సంబంధించిన కొన్ని అంశాలు జరగడం, మత కల్లోలాలకు సంబంధించిన కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం, ఆర్థికపరమైన సమస్యలతో సతమతమవడం ప్రత్యేకంగా మనం గమనించాం. అదేవిధంగా 1993 ఫిబ్రవరిలో వరల్డ్ ట్రేడ్ సెంటర్కు సంబంధించిన కూల్చివేతకు సంబంధించిన ఘటన కూడా జరిగింది ఈ యొక్క శని భగవంతుడి తిరోగమనంలోనే. అక్కడి నుంచి మరలా కొంత 30 సంవత్సరాలకి 29 సంవత్సరాల 5 నెలలు వెనక గనక వెళ్ళినట్లయితే 1964లో ప్రత్యేకంగా పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు మరణించడము, అదే సందర్భంలో లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రిగా ఎన్నిక కావడము, ప్రపంచ దేశాలలో ఆర్థిక పరిస్థితులకు సంబంధించిన కొన్ని నూతన ఆలోచనలు వెలుగులోకి రావడం కూడా జరిగింది. అదేవిధంగా మనం ఇలా గనక చెప్పుకుంటూ వెళ్ళినట్లయితే శని భగవంతుడు తిరోగమనంలో మన జీవితానికి సంబంధించి కొన్ని ఫలితాలను పొందాలి అని అంటే మన యొక్క పూర్వం భవిష్యత్తుకు సంబంధించి తెలుసుకునే అంశాలలో గతం జరిగిన విషయాలను గుర్తు చేసి భవిష్యత్తులో ఎటువంటి ఉన్నతమైన జీవితాన్ని పొందగలమో తెలియజేస్తూ ఉంటాడు. ప్రత్యేకంగా శని భగవంతునికి సంబంధించిన ఇచ్చే ఫలితాల్లో ఆలస్యం ఉంటుంది. ఏ పనైనా సరే అనుకోగానే జరగకపోవడం. అరే నేను ఇల్లు కొనుక్కుందాం అనుకున్నాను, ఈ కారణం చేత అది ఆలస్యం అయిపోయింది. లేదా మనకి ఎవరైనా డబ్బులు ఇవ్వాలి, లేదా మనం ఒక ఇల్లు అమ్మి ఇల్లు కొనుక్కోవాలనుకున్నప్పుడు ఆ ఇంటికి సంబంధించి అమ్మకాలలో ఆలస్యం అవ్వడం, లేదా రావాల్సిన ధనం ఒకవేళ ఇల్లు అమ్మినా రావాల్సిన డబ్బు సకాలంలో రాకపోవడం వల్ల కొంత మరలా మనం ఏదైనా నూతనంగా చేయాలనుకున్న కార్యక్రమాల్లో పనులు ఆలస్యం అవడానికి ప్రధానమైన కారణంగా చెప్పవచ్చు. అదేవిధంగా శ్రమ ఒత్తిడికి గురి చేస్తాడు. మనం ఏదైనా ఒక పని చేస్తుంటే ఒక ఉద్యోగి ఉదయం నుంచి సాయంత్రం వరకు 8 గంటలు మాత్రమే పనిచేస్తారు. కానీ ఈ యొక్క శని భగవంతుడు సంచరించే క్రమంలో 10 గంటలు, 11 గంటలు, 12 గంటలు కూడా పని చేయవలసిన పరిస్థితిని కల్పిస్తాడు. శ్రమ అధికం చేస్తాడు. పనుల వల్ల ఒత్తిడిని, మానసికంగా మనిషిని కొంచెం కృంగదీసే విధంగా పరిస్థితులు ఎదుర్కోవడం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అదేవిధంగా కొంత దైవ చింతనకు లోనయ్యేలా కూడా చేస్తాడు. మనము ఎప్పుడైతే భగవద్భక్తికి దగ్గరవుతామో ఆ సందర్భంలో శని భగవంతుని అనుగ్రహాన్ని పొందేందుకు కూడా అవకాశం లభిస్తుంది. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో నిరీక్షణ, మన జీవితం మీద మనకు ఆలోచన లేకుండా కూడా చేసే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అరే నాకే ఎందుకు జరుగుతుంది, నేనే ఎందుకు ఇలా ఉన్నాను, నాతో పాటు ఉన్న వాళ్ళందరికీ త్వరగా ఉద్యోగాలు వచ్చాయి, లేదా నాతో పాటు ఉన్న వాళ్ళందరికీ త్వరగా వివాహాలైనవి, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని మనలో మనమే నాకు ఈ జీవితం అవసరమా అనే సందర్భాలు కూడా ఎదుర్కొన్న సందర్భాలను మనం ఎంతోమందిని గమనించవచ్చు. ఇట్లా ప్రతి ఒక్కరి జీవితంలో శని భగవంతుడు వారి వారి జాతక చక్రాలలో శని భగవంతుడు సంచరించే స్థానాన్ని బట్టి ఒక్కొక్క ఫలితాలను ఎదుర్కొనే విధంగా చేయడం జరుగుతుంది. అటువంటి సందర్భాలలో శని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఎవరైతే అనుకూలతకు సంబంధించి శని భగవంతునికి సంబంధించిన ఆరాధన కానీ, శని రక్షాస్తోత్రం కానీ, శని భగవంతునికి సంబంధించిన ప్రీతికరమైన దానాన్ని ఇవ్వడం కానీ, అదేవిధంగా తైలాభ్యంగనం చేయించడం కానీ, అదేవిధంగా శని ప్రీతికి సంబంధించిన వస్తువులు శని భగవంతుని ఆలయాల్లో, శనేశ్వర ఆలయాలలో ప్రత్యేకంగా పూజలు జరిపించి బ్రాహ్మణులకు దానం ఇవ్వడం కానీ, హెల్ప్లెస్ పీపుల్ అంటే పేద వయోవృద్ధులకు కానీ, పేదవాళ్లకు అంధత్వంలో ఇబ్బంది పడుతున్న వారికి, అందులకు వీళ్ళందరికీ కూడా సేవ చేయడం ద్వారా కూడా శని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని వెంటనే పొందేందుకు అవకాశాలు ఎన్నో ఉన్నట్లు మనకు జ్యోతిశాస్త్రం వివరంగా తెలియజేస్తుంది. ప్రస్తుత కాలంలో ఈ యొక్క 2025 సంవత్సరము జూలై 13 నుంచి నవంబర్ 28 మధ్య కాలంలో జరుగుతున్న శని భగవంతుని యొక్క మీనరాశి నుంచి రెట్రోగ్రేట్ అయ్యి తిరోగమనం చెందుతున్న సందర్భంలో శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారి కాలజ్ఞానం ప్రకారం కూడా ఈ సందర్భంలో ఎన్నో రకాల విషవాయువుల చేత ఎన్నో రకాల సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడతారనేది కాలజ్ఞానంలో తెలియజేయడం జరిగింది. ప్రత్యేకంగా ఈ సంవత్సరం మనము ఎందుకు గత సంవత్సరంలో అంతకుముందు జరిగిన ఎందుకు చర్చనీయాంశం చేసుకున్నామంటే, ప్రస్తుత కాలంలో కూడా ఇదే సంవత్సరం మార్చిలో శని భగవంతుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించడం జరిగింది. శని సంచారం మొదలైన ప్రారంభ కాలం నుంచి మనకు కాలిఫోర్నియాలో ఎంతో ఆస్తి నష్టం జరగడము, జర్మను, ఫ్రాన్స్ వంటి దేశాలలో తుఫాన్ల వల్ల, ఎర్త్ క్రాక్ వల్ల ఎంతో భూ నష్టము, జన నష్టం కలగడము, రీసెంట్లీ ఈ మధ్య అలహాబాద్లో జరిగిన విమానానికి సంబంధించిన క్రాష్ విషయంలో కానీ, కాబట్టి ఒక్కొక్క రాసుల వారీగా ఈ యొక్క శని భగవంతుని సంచార ఫలితాలను బట్టి అనుకూల పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులను తెలుసుకొని ఆ స్వామిని ఆరాధించే విధానంతో ప్రతి ఒక్కరూ ఉన్నతమైన జీవితాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఇక ఒక్కొక్క రాసుల వారిగా వివరంగా తెలుసుకుందాం. కుంభరాశి. ఈ కుంభరాశి జాతకులకు శని భగవంతుని యొక్క తిరోగమన సమయంలో జూలై 13 నుంచి నవంబర్ 28 మధ్య కాలంలో 138 రోజుల కాలంలో కొన్ని అత్యద్భుతమైన ఫలితాలతో పాటు కొన్ని మిశ్రమ ఫలితాలు కూడా ఎదురు చూడబోతున్నారు. ప్రత్యేకంగా ధనస్థానంలో సంచరిస్తున్న శని భగవంతుడు, వాక్స్థానాధిపతి అయిన శని భగవంతుడు ప్రస్తుత కాలంలో మాట్లాడే మాటకు చాలా విలువ ఉంటుంది. ప్రతి పనిలో కూడా ఆలోచించి నిర్ణయం తీసుకునే అంశాలలో అనుకున్న ప్రతి పనిని సకాలంలో పూర్తి చేయగలిగిన సామర్థ్యాన్ని పొందుతారు. ఆర్థికంగా ఎన్నో రకాల చక్కని అవకాశాలను పొందడానికి ఇది అద్భుతమైన సమయంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రెట్రోగేట్ అయిన సందర్భంలో తిరోగమనంలో కొన్ని మొండి స్వభావాలతో వ్యవహరించడానికి కూడా అవకాశం ఉంది.
ఈ సందర్భంలో తీసుకునే నిర్ణయాలు, ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాల వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కొంటారన్న సత్యాన్ని కూడా తెలుసుకోవాలి. మాట్లాడే క్రమంలో ఖచ్చితంగా తీసుకునే నిర్ణయాలలో ఆచితూచి వ్యవహరించాలని, ప్రత్యేకంగా ఎదుటివాడి స్థాయిని బట్టి మనం మాట్లాడడం వల్ల మన యొక్క విలువను కోల్పోకుండా ఉన్నతమైన జీవితంలో స్థిరపడే అవకాశం లభిస్తుంది. ఎప్పుడైతే అన్నీ నాకు తెలుసు అనే భావంతో కొన్ని సందర్భాలలో మాట్లాడవలసిన పరిస్థితి ఏర్పడినప్పుడు కూడా సంయమనం పాటించిన వాడు మాత్రమే ఉన్నతమైన జీవితంలో స్థిరపడతారు. ఈ 138 రోజుల కాలంలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా మౌనాన్ని వహిస్తూ ఆచరించే ప్రతి పనిలో తప్పనిసరిగా సత్ఫలితాలు పొందే అనుకూలత లభిస్తుంది. ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోతాయి. పూర్వ స్థిరాస్తులన్నీ తిరిగి పొందే అనుకూలత లభిస్తుంది. కోర్టు ద్వారా పరిష్కారం కాని సమస్యలు పరిష్కరించబడతాయి. కొన్ని సందర్భాలలో వాదోపవాదనల వల్లనో లేదా కొన్ని వాయిదాల వల్ల ఆలస్యమైనప్పటికీ కూడా ఈ సందర్భంలో ఆలోచించి తీసుకునే నిర్ణయాల వల్ల మీ యొక్క స్థిరాస్తులు మీ సొంతం అవ్వడానికి ఇది అద్భుతమైన సమయంగా చెప్పడం జరుగుతుంది. మంచి వాక్చాతుర్యము, పటిమతోటి వ్యవహరిస్తారు. కొన్ని సందర్భాలలో మీ యొక్క సంపద దొంగలింపబడడానికి లేదా కొంత ధన నష్ట రూపంలో మీరు సమస్య ఎదుర్కోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ధన సంపాదన విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారో, ఆర్థికంగా మీరు ఎంత గొప్ప స్థితిలో ఉన్నప్పటికీ అనవసరమైన ఖర్చులు రాకుండా ఉండడానికి అంతే జాగ్రత్త తీసుకోవాలి అన్న జాగ్రత్తను తెలుసుకోవాలి. ప్రత్యేకంగా కొంత ధనము నష్టమయ్యే దానికి దొంగతనం రూపంలో కానీ మోసాల రూపంలో కానీ మిమ్మల్ని కొందరు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. వీలైనంత వరకు వాటి బారిన పడకుండా జాగ్రత్త పడాలి. అదేవిధంగా ఆరోగ్యరీత్యా సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. గొంతుకు సంబంధించిన సమస్యలు మరియు ఉదర సంబంధమైన సమస్యలు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో ఒకటి జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యమైన విషయాలలో శని భగవంతుణ్ణి ఆరాధించే అంశాలలో శని ప్రీతికి సంబంధించిన వస్తువులను పారే జలంలో వదిలే ముందు నల్ల వస్త్రము, నల్ల నువ్వులు, పీచు తినే టెంకాయ, 2 ఇస్తరాకులు, పాత మేకులు 19, అదేవిధంగా శని రక్ష యంత్రము, వీటన్నింటినీ ఒక నల్లని వస్త్రంలో మూటగట్టి 2 ఇస్తరాకులతో పట్టుకొని, తండ్రి జీవితంలో ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాను, నా జీవితానికి ఒక చక్కని మార్గాన్ని ప్రసాదించమని కోరుకుంటూ ఎవరైతే పారే జలంలో ఈ యొక్క విధంగా శనివారం నాడు శనిహోరా కాలంలో ఆచరిస్తారో వారికి వారు కోరుకున్న గొప్ప జీవితాన్ని సకాలంలో పొందడమే కాకుండా వారి యొక్క మాటకు ఎంతో విలువ పొంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ముఖ్యమైన విషయాలలో ఆర్థిక లాభం చేకూరుతుంది. రావాల్సిన భూచరాస్తులు, స్థిరాస్తుల విషయాలలో సకాలంలో చేతికందుతాయి. కుటుంబ సమస్యలన్నీ తొలగిపోవడానికి ఇది అత్యద్భుతమైన సమయంగా చెప్పడం జరుగుతుంది. నువ్వులతో చేసిన పదార్థాన్ని నల్లని కుక్కలకు సమర్పించిన లేదా ప్రత్యేకంగా నల్లని కంబలి పేదవాళ్లకు, గుడి దగ్గర కూర్చున్న బయట కూర్చుని ఉన్న వయోవృద్ధులకు గనక సమర్పించినట్లయితే మీ యొక్క కోరిక అతి శీఘ్రముగా నెరవేరుతుంది. కుటుంబ సమస్యలు, ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. దైవ బలాన్ని నమ్మి కార్యదీక్ష శని భగవంతుని యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందడానికి నువ్వులతో తయారు చేయబడిన ఏదైనా స్వీట్ పదార్థాన్ని నల్లని కుక్కలకు గనక సమర్పించి మనసులో ఉన్న కోరిక గనక చెప్పుకున్నట్లయితే అతి శీఘ్రముగా మీ యొక్క కోరిక నెరవేరుతుంది. గుడి దగ్గర బయట కూర్చున్న పేద వయోవృద్ధులకు నల్లని కంబలి దానం చేయడం వల్ల సంపూర్ణమైన ఆరోగ్యం లభించడమే కాకుండా అనుకున్న పనుల్లో కార్యజయాన్ని పొందేందుకు అనుకూలత ఏర్పడుతుంది. కాబట్టి పై చెప్పిన విధంగా ధర్మ కార్యాచరణ పనులన్నీ ఆచరించి దైవ సంబంధమైన పనుల వల్ల సత్ఫలితాలు పొందాలని కోరుకుంటూ మీ జీవితానికి సంబంధించిన జాతకరీత్యా ఏ సందేహమున్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కు కాల్ చేసి తెలుసుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీ యొక్క జాతకానికి సంబంధించిన సుఫలితాలను తెలియజేస్తాను. ఆచరించి దైవబలంతో అత్యద్భుతమైన ఉన్నతమైన జీవితాన్ని పొందాలని కోరుకుంటూ శుభం భూయాత్.